నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, అలాగే వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రేపు వాసుదేవ ద్వాదశిగా పిలువబడేటటువంటి ద్వాదశి, అలాగే చాతుర్మాసం కూడా ఆ వ్రతాన్ని ప్రారంభించేటటువంటి రోజుగా కూడా చెప్తూ ఉన్నారు. అసలు చాతుర్మాసం దీక్ష అంటే ఏంటి సార్? ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఈ దీక్షని పూనినప్పుడు దీని గురించి బాగా ప్రాచుర్యం వచ్చింది.
అవును,
అంతే, అసలు చాతుర్మాస దీక్ష ఎవరెవరు తీసుకోవచ్చు, అసలు ఏంటి దీక్ష, ఎందుకు తీసుకుంటారు, ఇట్లాంటి విషయాల గురించి మీ వివరణ సార్.
తప్పకుండా అమ్మా. ఇదేంటంటే చాతుర్మాస్య దీక్ష అనేటువంటిది చాలా పురాతనం నుంచి వస్తున్నటువంటిది. ఒకప్పుడు మనకేంటంటే అమ్మ వ్యవసాయమే ప్రధానంగా ఉండేది.
అవును సార్.
వ్యవసాయమే ప్రధానంగా ఉన్నప్పుడు ఏంటంటే ఈ వర్షాకాలం, ఈ చాతుర్మాస్య దీక్ష ఏదైతుందో వర్షాకాలం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ వర్షాకాలం ఏంటంటే కంప్లీట్గా భగవత్ ఆరాధన కోసమే వినియోగించేవారు. ఇప్పుడున్న కాలం పరంగా 4 రోజులు 4 నెలలు నేను ఏ పని చేయకుండా ఓన్లీ భగవత్ ఆరాధనలో చేస్తాను అంటే కుదరదు, చాలా కష్టం ఇప్పుడున్న
కుదరదు కదా. కరెక్ట్.
కాలం బట్టి చూసుకుంటే. అయితే ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే కేవలం చాతుర్మాస దీక్ష మాత్రమే కాకుండా, అంటే దీక్షలా బట్టి చేసే విధానం వేరే ఉంటుంది. అంతే ఎలాగా నేల మీద నిద్రించడం కానివ్వండి, అయ్యో ఉంటాయి, నేల మీద నిద్రించడం కానివ్వండి, అదేవిధంగా ఒంటిపూట భోజనం చేస్తారు, ఒంటిపూట భోజనం ఖచ్చితంగా చేస్తారు.
ఓ, కఠినంగా ఉంటాయా? ఒంటిపూట భోజనం.
ఇంకోటి ఏంటంటే చాతుర్మాస దీక్షలో పర్టికులర్గా చాతుర్మాసంలో అంటే ఈ 4 నెలల్లో కూడా అబద్ధం ఆడకూడదు అని చెప్తుంది శాస్త్రం. నిజంగా అంటే ఒక్క మాట కూడా, ముఖ్యంగా మౌనం ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. అంటే అవసరమైతే తప్ప మాట్లాడరు. చాలామంది ఏమనుకుంటారంటే ఏముంది అబద్ధం ఆడటం కూడా దోషమేనా అని.
అయ్యో,
మీరు గనక కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు గనక సాధన చేస్తే మనం ఏది పలికితే అది నిజమైపోతుంది, వాక్శుద్ధి పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
వాక్శుద్ధి పెరుగుతుంది.
ఇక్కడ ఏంటి, ఒక పక్క అబద్ధం ఆడకూడదు, రెండో పక్క అదే వాక్కుతో నామస్మరణ
ఓ, రెండు సైమల్టేనియస్ గా ప్యారలల్ గా జరగాలి.
జరగాలి.
సార్ ఇక్కడ ఒక క్వశ్చన్ సార్, అబద్ధం ఆడటం ఒకటి, నిజాన్ని దాచడం ఒకటి.
దాచడం ఒకటి. యా,
నేను నిజాన్ని చెప్పకపోవటం, దాన్ని ఎట్లా సార్, దీన్ని ఎలాగా బయట నిజాన్ని దాచడం కూడా అబద్ధం అవుతుందా?
నిజాన్ని దాచడం అంటే ఇక్కడ 2 రకాలు ఉంటాయి. అవదు చెప్తానండి. నిజాన్ని దాచడం అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్, ఎవరైనా పలానా నిజం తెలియడం వల్ల అనవసరంగా కంగారు పడతారు, బాధపడతారు, వాళ్ళు తట్టుకోలేరు అన్నప్పుడు కొంచెం సేపు ఇప్పుడే కాదు చెప్పడం, రేపు ఎల్లుండి చెప్పడం కరెక్ట్, ఇప్పుడున్న కండిషన్లో చెప్పడం కాదు అని తెలుసుకున్నాం అనుకోండి. ఉదాహరణకి ఒక తండ్రి హాస్పిటల్లో ఉన్నాడు హార్ట్ ప్రాబ్లంతో, కొడుకు ఎక్కడికి వెళ్ళి యాక్సిడెంట్ అయింది, అతను హాస్పిటల్లో పడ్డాడు. వెంటనే వచ్చి తండ్రి చెప్తావా, నువ్వు ముందే హార్ట్ ప్రాబ్లంలో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ పడిపోయాడని చెప్తే ఇంకొంచెం హార్ట్ పంపింగ్ పెరిగి ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది.
చెప్పం కదా,
అంటే ఎవరైనా కానీ అక్కడ అపాయం జరుగుతుంది అన్నప్పుడు నిజాన్ని దాచొచ్చు. అంటే ఉదాహరణకి ఒక గోవు పరిగెట్టుకుంటూ వచ్చింది, ఇటు వెళ్ళిపోయింది, ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చారు దాన్ని సంహరిద్దామని. అలాంటప్పుడు అక్కడ అబద్ధం ఆడకూడదని నిజమే చెప్పాలి, ఇటే వెళ్ళిందని చెప్పి చెప్పడం కాదు కదా.
కాదు కదా.
ఆ గోవుని రక్షించడం కోసం నువ్వు అంటే ఒక ప్రాణాన్ని, ఒక గొప్ప అమ్మవారి స్వరూపాన్ని నువ్వు రక్షించడం కోసం నువ్వు చెప్పడం వేరు. ఒక వ్యక్తికి ఇబ్బంది కలుగుతుంది, ప్రమాదం వస్తుంది అన్నప్పుడు నిజం దాయడం వేరు. అలా అని ప్రతి అన్నిట్లా ప్రాణం పోతుంది, ఆ వ్యక్తి ప్రాణం పోతుంది, అప్పుడు నిజం ఆపొచ్చు కొంచెం సేపు, మనం అర్థం, అది విచక్షణతో కూడుకున్నటువంటిది అది.
అన్నిట్లకి అన్వయించుకోకూడదు దీన్ని. Right right sir, right sir, right.
అలా అని మళ్ళీ కొంతమంది ఏం చేస్తారంటే శుక్రుడు చెప్పినటువంటి నీతుల్ని చెప్తూ ఉంటారు.
ఏంటది?
అది పెళ్లి చేసేటప్పుడు అబద్ధం ఆడొచ్చు ఇలాంటివన్నీ, అది కరెక్ట్ కాదు. ప్రాణం పోయేటప్పుడు అదేంటంటే రాక్షసులు చెప్పిన నీతి అది.
అయితే ధర్మరాజు అంతటి వాడు కూడా అస్సలు అసత్యం ఆడనటువంటి ఆయన కూడా అశ్వత్థామ హతః కుంజరహ, అది కృష్ణుడే చెప్పాడు.
అది కృష్ణుడే చెప్పాడు కదా ఆడమని.
ఆపద్ధర్మం, ఎండ్ ఆఫ్ the day ఆపద్ధర్మం సమయంలో మాత్రమే అబద్ధం ఆశ్రయించాలి, అబద్ధాన్ని.
ఆపద్ధర్మం. అవును, అబద్ధం ఆడకూడదు.
అదర్వైజ్ అబద్ధం ఆడకూడదు. రైట్ సార్, అబద్ధం ఆడకూడదు. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు ఈ దీక్షను పూనుతారా?
పొందుతారు.
అప్పుడు మరి బ్రహ్మచర్యం పాటించడం ఇట్లాంటివి ఉంటాయా?
బ్రహ్మచర్యం ఖచ్చితంగా పాటించాలి. అయ్యో, మనకి బ్రహ్మచర్యం పాటించడం అనేటువంటిది ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ కేవలం అందరూ ఏమనుకుంటారంటే బ్రహ్మచర్యం పాటించడం అంటే కేవలం భార్యాభర్త కలవకపోవడం మాత్రమే అనుకుంటారు. అది కాదు. అంతటా నిండినటువంటి బ్రహ్మముని తెలుసుకోవడం ఈజ్ బ్రహ్మచర్యము.
ఓ ఓకే, అద్భుతం సార్.
అంతటా నిండున్నాడు ఆ బ్రహ్మ, ఆ విశ్వం మొత్తం నిండున్నటువంటి ఆ విష్ణువుని, ఈ విశ్వాన్ని మొత్తం నిండున్నటువంటి భగవత్ స్వరూపాన్ని అర్థం చేసుకోవడం. ఓకే.
Right right.
అలాగే ఇంకోటి ఏంటంటే ఈ దీక్షలో ప్రధానంగా ప్రకృతికి చాలా దగ్గరగా ఉండేవారు. ఒకప్పుడు ఏంటంటే వనాల్లో వెళ్ళి కూడా చేసేవారు. ఈ చాతుర్మాస్య దీక్ష ఏదైతే ఉందో వెళ్ళి చేసేవారు. ఇప్పుడు కొంచెం మనకంత సదుపాయంగా ఇలాంటివి ఏమీ లేవు. చాలామంది ఇలాంటి దీక్షలు చేసేటప్పుడు ఏం చేసేవారంటే చెట్టు కిందన కూర్చునేవారు ఎక్కువగా, చెట్ల కింద. ఇప్పుడు మనకి అంత ఈజీ కాదు, బట్ చెప్తున్నా,
మరి ఏంటి సార్ దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి? కలియుగంలో ఉన్న ప్రతి దానికి ఆల్టర్నేటివ్ కావాలి.
కలియుగంలో ఉన్నాం, ఇంట్లో ఏదో చిన్న చిన్న ట్రీస్ పెట్టుకోవడం పక్కనే, అంతకుమించి మనకి ఇంకా ఆప్షన్ లేదు కదా మనకి.
కానీ ఈ వ్రతం చేసిన ఫలితం రావాలి, కొంచెం ఈజీగా ఉండాలి. అంటే వనాల్లోకి వెళ్ళటం అనేది మీరు అన్నట్టుగా సాధ్యపడే విషయం కాదు కాబట్టి దీన్ని ఎలాగా మనం తీసుకోవచ్చు సార్?
యాక్చువల్గా ఏంటంటే యమ నియమ ప్రాణాయామ ఇవి ఉంటాయి చూసారా, అవి ఖచ్చితంగా పాటించాలి. యమ నియమాలు పాటించాలి అంటే నియమబద్ధంగా ఒక సిస్టమేటిక్గా ఉండగలగాలి. దీక్షలు ఎందుకు చేస్తారంటే సిస్టమేటిక్ అనేది నేర్చుకుంటాడు మనిషి, అలవాటు పడతాడు అనేటువంటిది.
అలవాటు పడతాడు.
ఎప్పుడైతే అలవాటు పడ్డాడో ఇందులో ఒకటి ఫలితాలు ఏంటంటే ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం ఎంత బలంగా తయారవుతుందంటే అసలు అంత ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకోటి, ఈ దీక్షలు అందరూ ఏమనుకుంటారంటే రిటైర్ అయిపోయిన వాళ్ళు లేకపోతే ఈ పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా నిజంగా అలాగే అనుకుంటారు. కానీ శాస్త్రంలో ఆధ్యాత్మికత అంటే అన్నీ కోల్పోయినందుకు నేను భగవంతుని పట్టుకోవడం కాదు. ఆరోగ్యంగా పుష్టిగా ఉన్నటువంటి వ్యక్తి ఆధ్యాత్మికతలో ఉండాలి.
కరెక్ట్ కరెక్ట్. అసలు రేపనే రోజు ఉందని ఎవరు గ్యారంటీ ఇస్తారు
ఏం గ్యారంటీ సార్? ఇంకోటి ఏంటంటే ఆధ్యాత్మికత అంటే అందరూ ఏమనుకుంటారంటే నాకు ఇది కలగడానికి, ఇది పొందడానికి నేను భగవంతుడిని ఆరాధిస్తున్నాను అని అనుకుంటాం.
సార్?
అది కాదు. ఏదో భగవంతుని పూజ చేయడం అనుకుంటాం, అసలు అది కానే కాదు. మొత్తం నిండున్నటువంటిది భగవంతుడే అని పూర్తిగా అర్థం చేసుకోవడం, ఎదుటిన్న వ్యక్తి దగ్గర నుంచి, ఆ మాట దగ్గర నుంచి ప్రతి దాంట్లోనే ఉన్నాడు అని పరిపూర్ణంగా నమ్మి దాన్ని అలవల్చుకొని ఆ రకంగా అతను జర్నీ చేయడం ఇస్ ఆధ్యాత్మికత.
రైట్. అయితే సిస్టమాటిక్ గా ఒక లైఫ్ ని స్టార్ట్ చేయాలి అని చెప్తున్నారు కాబట్టి ఒకసారి చెప్పండి సార్, ఏం చేయమంటారు సిస్టమాటిక్ గా ఉండటం అంటే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ చాతుర్మాస దీక్షల్లో ఈ 4 నెలలు కూడా ఒకటి పాయింట్ నెంబర్ 1 బ్రహ్మచర్యం పాటించాలి. అబద్ధం ఆడకూడదు. అసలు చెప్పాలంటే ఫస్ట్ అబద్ధం ఆడకూడదని చెప్పాలి, బ్రహ్మచర్యం కంటే కూడా అబద్ధం ఆడకూడదు. ఒంటిపూట భోజనం చేయాలి, నేల మీద నిద్రపోవాలి. ఖచ్చితంగా భగవంతుడి ఆరాధన ఉదయము సాయంత్రం, వీలైతే మధ్యాహ్నం కూడా చేయాలి. 3 పూటలు త్రిసంధ్యలు చేసుకోవాలి.
త్రిసంధ్యలు.
ఒకవేళ కొంతమందికి బిజీ లైఫ్ ఉంటుంది, అలాంటప్పుడు మీరు చేసే ప్రతిదీ కూడా భగవంతుడికి సమర్పిస్తూ చేయాలి. ముఖ్యంగా ఏం చేసినా భగవంతుడికి సమర్పిస్తూ, అంటే ఉదాహరణకి భోజనం చేయడానికి కూర్చున్నాం, లేకపోతే ఏ పండు తినడానికి కూర్చున్నాం, ఫస్ట్ భగవంతుడికి సమర్పించి మనం తినాలి. చాతుర్మాస దీక్షలో చాలా ప్రధానమైనటువంటిది. లేదా ఒక పని చేస్తున్నాం, భగవంతుడు తలుచుకుంటుంటే భగవంతుడి కోసం చేస్తున్నా అన్నట్టుగా చేయాలి, భగవంతుడికి అర్పిస్తూ చేయాలి. ఈ 4 నెలలు ఎప్పుడైతే అది అలవాటు అయిపోతుందో తర్వాత లైఫ్ అంతా అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది.
అలాగే ఉంటుంది.
ఎప్పుడైతే ఇది నీ కోసం చేస్తున్నాను, నాకు సంబంధం లేదు, నువ్వు చెప్తుంది నేను చేస్తున్నాను అన్నప్పుడు మనం ఫలితం ఆశించాం. ఎప్పుడైతే ఫలితం ఆశించామో హ్యాపీగా ఉంటాంగా.
కరెక్ట్. విశేషంగా విష్ణు ఆరాధన చేయమంటారా?
విష్ణు ఆరాధన చేయొచ్చు, అమ్మవారి ఆరాధన కూడా చేయవచ్చు. ఎందుకంటే అమ్మవారే విష్ణు అని చెప్పబడింది శాస్త్రంలో.
రైట్. సో ఆడవాళ్ళకి ఈ దీక్ష ఒకవేళ చెయ్యాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా అడ్డులు ఉంటాయి కాబట్టి పర్వాలేదా?
ఉంటాయి కాబట్టి ఆ 5 రోజులు నార్మల్గా పక్కన పెట్టేసి తర్వాత చేసుకోవచ్చు అమ్మ, తప్పేం కాదు.
నార్మల్గా చేసి ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు ఈ దీక్షను పూనొచ్చా?
ఏటి సూతకంలో కనుకుంటే కనుక ఆ 11 days కొంచెం పక్కన పెట్టి, ఎందుకంటే పితృదేవతలకి ప్రధానంగా ఇప్పుడు ఈ చాతుర్మాస్యంలోనే ఏదైనా ఒక ఇబ్బంది కలిగింది వారికి, ఆ 11 days పితృదేవతా కార్యాలు చేసుకుని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు, దానికేం సంబంధం లేదు, చేసుకోవచ్చు.
ఇవ్వాలి. రైట్. అయితే ఈ 4 నెలల్లో కూడా బోల్డని పండగలు వస్తాయి సార్, చాలా పండగలు వస్తాయి.
అవును,
అది దసరా అవ్వచ్చు, దీపావళి అవ్వచ్చు, అన్నీ వచ్చేస్తాయి.
దాంతో దాంతో దీంతో ఇదే ఇదే.
అదే ఇది ఇదే. మరి పండగలు వచ్చినప్పుడు బాగుండంత బంధువులని తినటాలని ఇవన్నీ ఉంటాయి కదా, అయినప్పటికీ దీక్షలో ఉన్నప్పుడు ఒంటి పూటే తినాలి.
ఉంటాయి. దీక్షలో ఉన్నప్పుడు చక్కగా బంధువులు వచ్చిన వారికి అతిథి దేవో భవ అన్నట్టుగా వారికి చేయాల్సినవి చేసి మీ పనులు మీరు చేసుకోవచ్చు, తప్పేం కాదు.
రైట్
బంధువులతో కలవకూడదని కానీ ఏమీ లేదు.
రైట్.
కాకపోతే ఏంటంటే కొంచెం నోరును అదుపులో పెట్టుకోగలగాలి, మనసును అదుపులో పెట్టుకోగలగాలి. ఇవన్నీ దేనికి అంటే ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడానికి. ఏ దీక్ష అయినా ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడానికి. మీరు అయ్యప్ప స్వామి దీక్ష చేస్తారు, ఇంద్రియాలన్నీ అదుపులో రావడానికే కదా. కాకపోతే ఇంకొంచెం ఇది కొంచెం ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. అదొక 40 days ఉంటే ఇది ఒక 120 days change ఉంటుంది. ఇది
ఉంటుంది డెఫినెట్గా. ఆరోగ్యం అయితే ఖచ్చితంగా కుదుటను పడుతుంది. ఇంకా ఆరోగ్యం ఉంటే మైండ్కి ఒక బ్యాలెన్స్ వస్తే అన్నిటినీ మనం హ్యాండిల్ చేయగలం.
ఎస్. మీరు ఎందుకు 3 పూట్లు ఫుడ్ ఫుల్గా తినడానికి, జస్ట్ ఒక 2 పూట్లో ఒక పూట తినడానికి చాలా తేడా ఉంటుంది మీకు.
కరెక్ట్.
చాలా అంటే చాలా తేడా ఉంటుంది.